హాయ్! హలో! నమస్తే. Welcome back to our channel UmaLakshminarayana vlogs. And thumbnail చూసే వచ్చుంటారు గదా! సో, ఆల్రెడీ మనకి తిరుపతి దే దేవస్థానము టీటీడీ ఆహ్, ఈడిప్ ద్వారా ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖు అంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, ఒకటికి సంబంధించిన ఈడిప్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఆహ్, దేవుడి పిలుపున్న వాళ్ళైతే సెలెక్ట్ అయ్యారు. లేని వాళ్ళైతే సెలెక్ట్ కాలేదు. సో, అందులో నేను గూడా ఒకదాన్ననమాట. నేను కూడా మేము గూడా మా ఫ్యామిలీకి మొత్తం నాలుగు మెంబర్స్‌కి నేను ఈడిప్ ద్వారా అప్లై చేయడం జరిగింది. నేనైతే సెలెక్ట్ కాలేదనమాట. సో, అది కొంచెం చాలా బాధనిపిచ్చింది. సో, నాలాగా బాధపడే వాళ్ళు ఇంకా అవకాశం లేదా అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. ఇంకొక అవకాశం అయితే ఉంది. సో, అది ఎలా అప్లై చేసుకోవాలి? ఎలా చేయాలనేది నేను పూర్తిగా చెప్తాను. ఖచ్చితంగా ఫాలో అయిపోండి. అండ్ తిరుమల వాళ్ళు లక్ష్మీదేవి, ఇంకా వెంకటేశ్వర స్వామి నామము, ఇంకా శ్రీనివాసులు, వెంకట ఇంకా లక్ష్మి అనే పేర్లతో మొదలయ్యే వాళ్ళకి కూడా టికెట్లిచ్చారంట. మా వారి పేరు వెంకట లక్ష్మీనారాయణ. నేను ఓన్లీ లక్ష్మీనారాయణ అని ఇచ్చాను. అక్కడ కూడా చాలా డిసప్పాయింట్ అనమాట. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఆ పేర్లతో ఎంతమందిని సెలెక్ట్ చేశారు అని. అండ్ అది ఎలా చూడాలో కూడా చెప్తాననమాట. మనము ఏం లేదు, జస్ట్ యాప్‌లో ఓపెన్ చేసి యాప్‌లో పైన నోటిఫికేషన్ బార్‌లో వెళ్తే మనం ఎక్కడెక్కడ ఏ ఏ టికెట్స్ అప్లై చేసామన్న డీటెయిల్స్ ఓపెన్ అయితాయి. అందులో మనం చేసిన ఈడిప్ ఉంటుంది. ఈడిప్‌లోకెళ్తే సెలెక్టెడ్ are not selected అనేది కూడా ఉంటది. అది కూడా నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి. సో, విషయానికొస్తే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే first of all already tickets కాలేదని డిసప్పాయింటింగ్‌లో ఉన్నాం గదా! కానీ కాదు. ఆహ్, మనకి తిరుమల వాళ్ళు మొత్తం పది రోజుల వైకుంఠ ద్వార దర్శనం అయితే కలిగించారు. సో, ఆల్రెడీ ఈడిప్ ద్వారా ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి వరకైతే అయిపోయింది. సో, ఇంకా మనకైతే అవకాశం లేదు. సో, నెక్స్ట్ ఏంటి ఉన్న అవకాశం ఏందని మాట్లాడదాం. Get into the video. So, నమో వెంకటేశాయ నమః. ఆహ్, మనం మరొక అవకాశం ఏంటి అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనము. స్పెషల్లీ దీనికోసమే డిసెంబర్ ఫిఫ్త్‌న మార్నింగ్ అంటే పది ఏఎంకి ఈ టికెట్స్ రిలీజ్ చేయబోతున్నారు. మనకి అఫీషియల్‌గా ఇదైతే అనౌన్స్ చేశారు టీటీడీ వాళ్ళు. ఉదయాన్నే పది గంటలకైతే టికెట్స్ రిలీజ్ అవ్వబోతున్నాయి మూడు వందల రూపాయల దర్శనంకి. సో, ఇది ఎలా చేయాలంటే మొబైల్ ద్వారా యూజ్ చేసే వాళ్ళకైతే కొంచెం లేట్ అయితది. ఎందుకంటే ఇన్‌కేస్ మనము ఒక ఫోను నంబర్‌తో ఆరు మెంబర్స్‌కి టికెట్స్ అయితే మనము బుక్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లమ్ ఎక్కడొస్తుంది మొబైల్ ద్వారా లేటు అని నేను అనటానికి రీజన్ ఏంటి అంటే మనము ఆహ్, phone number, Aadhaar card details, ఇంకా మెయిల్ ఐడీ ఇవన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళేసరికి వితిన్ ఐదు మినిట్స్‌లోనే వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అయిపోయే అవకాశాలు చాలానే ఉన్నాయి. కానీ సిస్టమ్ అండ్ ల్యాప్‌టాప్ ద్వారా చేసే వాళ్ళకి ప్లస్ ఏంటి అంటే మనం ముందే వాళ్ళు ఎంఎస్ ఎక్సెల్ అండ్ నోట్‌ప్యాడ్ వీటిలల్లో వాళ్ళ డీటెయిల్స్‌ని ఆల్రెడీ టైప్ చేసి పెట్టుకొని డైరెక్ట్‌గా యాప్ ఓపెన్ అయిన తర్వాత అంటే టికెట్స్ ఓపెన్ అయిన తర్వాత కాపీ పేస్ట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతది. సో, మీకు అవైలబిలిటీ ఉంటే అలా చేయండి. లేదు మొబైలే ఉంది అనుకున్న వాళ్ళు ఎలా చేయాలంటే ముగ్గురు కూర్చొని ఒక్కొక్కళ్ళు రెండు రెండు పే అంటే ఇద్దరిద్దరు చొప్పున చేసుకోండి. అంటే ఒక నంబర్ మీద రెండు టికెట్లు చొప్పున చేసుకోండి. తొందరగా అయ్యే అవకాశం ఉంటది. ఒక్కళ్ళే సిక్స్ మెంబర్స్‌కి చేస్తున్నాము అంటే అక్కడ లేట్ అయితదనమాట. మనం first name, mail I D, Aadhaar number అవన్నీ ఇచ్చుకుంటూ వస్తాం కాబట్టి ఆ టైపింగ్ టైపింగ్‌లోనే టైం అంతా వేస్ట్ అయిపోతదన్న ఫీల్ ఉండేది. పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఫేస్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నాను. సో, అందుకని సో, మీరు సిక్స్ మెంబర్స్‌కి అలా చేయాలనుకుంటే త్రీ మెంబర్స్ అలా కూర్చొని ఫ్యామిలీలో ఎలాగో మొబైల్ అందరికీ అవైలబిలిటీ ఉం అవైలబిలిటీ ఉంది. అంటే అందరికీ సిస్టమ్, ల్యాప్‌టాప్ లేకపోయినా మొబైల్స్ కంపల్సరీ ఉంటాయి కాబట్టి మొబైల్‌లో చేయాలనుకున్న వాళ్ళైతే ఇలా చేయండి. అండ్ త్రీ హండ్రెడ్ విషయానికొస్తే ఇది. నెక్స్ట్ వచ్చేసి శ్రీవాణి దర్శనం టోకెన్స్. వాళ్ళేంటంటే వాళ్ళు టెన్ థౌసండ్ రూపీస్ డోనర్స్ అయ్యి ఉంటా ఉంటారు. సో, వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా టీటీడీ వాళ్ళు ఏం చేస్తారంటే జయ విజయ ద్వారాల ద్వారా వాళ్ళకి దర్శనం ఇచ్చేస్తారు మామూలుగా అయితే. ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు జయ విజయాల ద్వారం ద్వారానే వైకుంఠ దర్శనం కూడా చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ విషయానికొస్తే ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలకి టికెట్స్ అవసరం లేదు. వాళ్ళకి టికెట్స్ కూడా ఉండవు. మనము ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలకి ఆధార్ కార్డ్ ఇచ్చి మనం గాని అప్లై చేసినట్లయితే అసలు యాప్‌లో తీసుకోదు. రిజెక్ట్ చేసేస్తుంది. సో, మనకి వన్ ఇయర్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలుంటే పేరెంట్స్ ఎవరైతే ఇద్దరుంటారో వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోవచ్చు. వాళ్ళకి ఎలాంటి ప్రైసెస్, టికెట్స్ ఎలాంటివి అప్లికబుల్ లేదు. అండ్ అప్ అకామిడేషన్ విషయానికొస్తే ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఆన్‌లైన్‌లో రిలీజ్ చేయట్లేదు. ఆఫ్‌లైన్‌లోనే తీసుకోవాలి. మనం వన్స్ తిరుమల ఎక్కిన తర్వాత సీఆర్‌ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ క్యూ లైన్‌లో నిలబడితే మన ఆ ఆధార్ కార్డ్ తీసుకొని fifty rupees, hundred rupees, one fifty rupees, thousand rupees, two thousand rupees కూడా రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగా మెయింటైన్ చేస్తుంటారు. నా లాంగ్ వీడియోస్‌లో చూస్తే రూమ్స్ గురించి కూడా నేను వీడియో చేశాను. చూడని వాళ్ళంటే ఖచ్చితంగా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వన్ లాక్ నుండి వన్ క్రోర్ వరకి మనీ డోనర్స్ ఉంటారు. తిరుమలకి వ మనీ డోనర్స్ ఉంటారు కదా! వాళ్ళైతే thirty, thirty first one up to eight వరకి గూడా వాళ్ళు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాల్సి ఉంటది. సో, ఇవన్నీ వీళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇంకా పోతే ఇంకా మిగిలిన ఎస్ఎస్‌టి టికెట్స్, సర్వదర్శనము, ఇంకా వన్ బిలో ఆహ్, ఇన్ఫాంట్ ఉంది కదా! అంటే బిలో వన్ ఇయర్స్ లోపు పిల్లలున్న తల్లిదండ్రులు ఎళ్ళొచ్చనేది అది. ఇంకా డిసేబిలిటీ వాళ్ళు, సీనియర్ సిటిజన్ వాళ్ళు, వీళ్ళందరి ఇంకా ఆర్జిత సేవలు ఇవన్నీ గూడా రద్దు చేసేసారనమాట. సో, ఇవన్నీ గూడా ఈ వైకుంఠ ద్వార దర్శనం జరిగే పది రోజుల్లో వర్తించదు. ప్లీజ్ మీకు in case three hundred, five hundred rupees అదే శ్రీవాణి దర్శనము లేదా మీరు డోనర్స్ ఇలా మీ దగ్గర దేవుని దర్శనానికి సంబంధించిన ఏదో ఒక ప్రూఫ్ ఉంటే తప్పించి తిరుమలకు వెళ్ళొద్దు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. కొన్ని లక్షల మంది దర్శనం సైతం వస్తూ ఉంటారు. సో, చాలా ఇబ్బంది పడతారు. సో, సర్వదర్శనానికని వెళ్ళి ఇబ్బంది పడ అన్నది నా పర్సనల్ ఒపీనియన్. అది ఇంగ మీ ఇష్టం. కాకపోతే నాకు నేను ఫేస్ చేసినవి నేను చెప్తున్నాననమాట.
సో, ఖచ్చితంగా రేపు అనగా డిసెంబర్ ఫిఫ్త్ మార్నింగ్ టెన్ ఏఎంకి టికెట్స్ ఓపెన్ అవుతున్నాయి. So, three hundred rupees tickets ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ అన్నీ చెప్పి ఫాలో అయిపోండి. సో, మన మొబైల్‌లో ఉన్న యాప్ ద్వారా అయినా వెళ్ళొచ్చు. టీటీడీ అని ఉంటుంది. లేదా అఫీషియల్ వెబ్‌సైట్ ఉంది. అఫీషియల్ వెబ్ అఫీషియల్ వెబ్‌సైట్ ద్వారా కూడా లాగిన్ అయ్యి మనమైతే అప్లో అప్లై చేసుకోవచ్చు. సో, ఇంక పోతే ఇంకా పోతే మా అసలు ఏంటిదిది శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ ట్రస్ట్ అనమాట. వీళ్ళు టెన్ థౌసండ్ పే చేయాల్సుంటది. అంటే డోనర్స్ అనమాట వీళ్ళందరూ. వీళ్ళు ఏ అంటే ఈచ్ పర్సన్ ఒక సింగిల్ పర్సన్‌కి టెన్ థౌసండ్ రూపీస్ చొప్పున పే చేసేయాలి. అంటే ఒక ఫ్యామిలీలో ఒకళ్ళు పే చేస్తే మిగతా వాళ్ళందరూ వెళ్ళొచ్చా అనే డౌట్స్ చాలా మందికున్నాయి. అలా ఏముండదు. ఎవరైతే పే చేస్తారో వాళ్ళే వెళ్తారు. సో, వాళ్ళకి జయ విజయ ద్వారాల ద్వారా దర్శనం అయితే ఉంటది. మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉండేది. ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనం గూడా చేసుకోవచ్చనమాట. ఇంకపోతే నెక్స్ట్ ఏంటి అంటే వన్ లాక్ నుండి వన్ క్రోర్ వరకు డోనర్స్ ఉన్నారు కదా! వాళ్ళు గూడా అంతే. ఇంకా మిగతా విషయానికొస్తే ఎస్ఎస్‌డి టోకెన్స్ వాళ్ళు అవన్నీ కూడా చెప్పాను కదా! ఎమ్మెల్యే టికెట్స్ రికమెండేషన్స్ మీద వచ్చేవాళ్ళు, ఇంకా చాలా ఉన్నాయి గదా! ఫ్రీ సర్వదర్శనం అని వీళ్ళందరూ ఎవరు గూడా మోస్ట్‌లీ రాకపోవడమే చాలా బెస్ట్ అనేది నా పర్సనల్ ఒపీనియను. సో, ఇలా నాలాగా ఆహ్, ఈడిప్ ద్వారా అంటే థర్టీ, థర్టీ ఫస్ట్, వన్‌కి సంబంధించి టికెట్స్ మీరు ఈడిప్‌లో అప్లై చేసి రాలేదా? Don't worry, ఖచ్చితంగా రేపైతే టెన్ ఏఎంకి రెడీగా ఉండండి. మీకు సిస్టమ్ ల్యాప్‌టాప్ ఉందా? మర్చిపోకుండా M S Excel, M X pad, notepad వీటిలల్లో మీ డీటెయిల్స్ ఏం లేదు, సింపుల్ నేమ్, ఆధార్ నంబర్, మీ మెయిల్ ఐడీ డీటెయిల్స్ ముందే సేవ్ చేసుకొని అవన్నీ కాపీ చేసి పెట్టుకోండి. యాప్ యాప్ ఓపెన్ అవ్వంగానే అంటే టెన్ ఏఎంకి ఆ టీడీ అఫీషియల్ ఓప్ టీటీడీ వాళ్ళ అఫీషియల్ వెబ్‌సైట్ ఓపెన్ అవ్వంగానే పేస్ట్ చేసేసి అప్లై చేసుకోండి. అంతే సింపుల్‌గా అయిపోతుంది. లేదంటే మాత్రం కష్టమే. ఎందుకంటే వితిన్ ఫైవ్ మినిట్స్‌లోనే లాస్ట్ టైమ్ అయితే టికెట్స్ అయిపోయాయి. చాలా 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 బాధపడ్డాము. ఇయర్‌లీ ఒక్కసారే వస్తది వైకుంఠ ద్వార దర్శనము. నేనైతే లిటరల్లీ నా ఏజ్‌కి డబుల్ టైమ్స్ తిరుమల వెళ్ళుంటాను. కానీ ఎప్పుడు గూడా వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళటానికి నేనైతే ఫస్ట్ ఎప్పుడు ట్రై చేయలేదు. లాస్ట్ ఇయర్ నుండి ట్రై చేస్తున్నా. అంటే ఆల్‌మోస్ట్ వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నా. అంటే వన్ ఇయర్‌కి ఒకసారి వస్తది. లాస్ట్ ఇయర్ ట్రై చేశా. ఈ ఇయర్ ట్రై చేశాను. నాకైతే అవకాశము లాస్ట్ ఇయర్ రాలేదు. ఈ ఇయర్ కూడా ఈడిప్‌లో రాలేదు. సో, నాలాగా బాధపడుతున్న కొందరికి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతది అని చెప్పి ఒక చిన్న ప్రయత్నం అంతే. సో, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఆ వెంకటేశ్వరుని స్వామి దర్శనం చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. నమో వెంకటేశాయ నమః. Thank you. Thanks for watching. And మీకు official website details and phone యొక్క యాప్ లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఖచ్చితంగా చూడండి. ఇంకా ఈ నెక్స్ట్ ఏంటంటే నేను ఈడిప్‌లో అప్లై చేశానా లేదా అన్న వీడియో అండ్ నాకు ఈడిప్ ద్వారా వచ్చిన తర్వాత not selected అని ఎలా వచ్చింది. అండ్ then లాస్ట్‌లో నేను ఇందాక చెప్పాను వీడియోలో మధ్యలో వెంకటేశ్వర స్వామి అంటే వెంకట, లక్ష్మి, శ్రీనివాస అనే పేర్లతో మొదలైన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చారంట. త్వర వాళ్ళకి ఈజీగానే టికెట్స్ అయినాయని ఆహ్, నేను విన్నాను. న్యూస్‌లో కూడా వేశారు. సో, అది కూడా డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. అవన్నీ కూడా చూడండి. So, thank you. నమో వెంకటేశాయ నమః.
ఇంకా please do subscribe and follow my channel. మనము ట్వంటీ ఫైవ్ థౌసండ్కి దగ్గరలో ఉన్నాము. సో త్వరలో ఏమో వైకుంఠ ద్వార దర్శనం ఒకవేళ అయితే కలుద్దాం తిరుమలలో. Thank you.
So ఇదైతే మొబైల్ యాప్లో అనమాట, టీటీడీ దేవస్థానమ్స్ అని ఉంటుంది యాప్ నేము. సో మీరు కనుక యాప్ లేకపోతే చూడండి, ఇందులో వైకుంఠ ద్వార దర్శనం ఈ డిప్ అని ఉంది కదా, సో ఆ ఫస్ట్ ఆప్షన్లోనే ఉంది. ఆల్రెడీ ఇది అయిపోయింది, కానీ ఎలా చూ వచ్చింది అప్పుడు అని చూపిస్తున్నాను అనమాట. వైకుంఠ ద్వార దర్శనం ఈ డిప్ది ఆల్రెడీ రిలీజ్ చేసేసారు. టికెట్ యొక్క డే డిసెంబర్ సెకండ్న రిజల్ట్ రిలీజ్ చేశారు. సో నార్మల్గా అయితే ఇలానే ఫిల్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే number of laddoos, number of persons ఇచ్చి వెళ్ళిపోవటమేనమాట, నార్మల్ ప్రాసెస్. ఇన్ కేస్ ఇప్పుడు ఎవరైనా వైకుంఠ ద్వార దర్శనం ఇంకా ఉందనుకొని పొరపాటుగా ఓపెన్ చేసే వాళ్ళకి ఎలా ఓపెన్ అవుతుంది అనేది కూడా చెప్తాను చూడండి. మనము వైకుంఠ ద్వార దర్శనం ఈ డిప్ అనేది క్లిక్ చేసినట్లయితే అది టైమర్లోకి వెళ్తుంది. మన తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఓకే టైమర్ ఓపెన్ అవ్వగానే టికెట్ అప్లై చేయాలేమో అనుకుంటారు. అంటే తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా ఈ విషయాన్ని. సో టైమర్ కూడా పడుతుంది. వన్స్ టైమర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఏమని వస్తుందో చూద్దురు కానీ.
కొంచెం చిన్న సౌండ్ పెట్టుకుని.
సో ఇలా ఆ వైకుంఠ ద్వాదశి ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ది క్లోజ్డ్ అని వస్తుంది అనమాట, we are sorry అనేసి. సో అదనమాట. చూడండి, నేను సెలెక్ట్ అవ్వలేదు అన్నదానికి ఇలా వచ్చింది మెసేజ్. అండ్ ఫైనల్లీ
సో మొత్తం ఇరవై ఐదు లక్షల మంది అప్లై చేస్తే అందులో ఒకటి పాయింట్ ఏడు లక్షల మందికి డిప్ ద్వారా టోకన్లు వచ్చాయి. ఇందులో తెలంగాణ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ఇంకా స్వామివారి పేరుతో ఉన్న వాళ్ళైతే లక్ష్మీ పేరుతో ఉన్న వాళ్ళు ఆరు వేల తొమ్మిది మంది, శ్రీనివాస్ పేరుతో ఉన్న వాళ్ళు మూడు వేల మంది, పద్మ పేరుతో ఉన్న వాళ్ళు పదహారు వందల మంది, ఇంకా వెంకటేశ్వర స్వామి పేరు ఉన్న వాళ్ళు ఏడు వేల మంది సెలెక్ట్ అయ్యారు. సో చూసుకోండి, పేర్లతో కూడా అలా సిస్టమ్ ద్వారా వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ టైం మనము ఈ డిప్ ద్వారా నెక్స్ట్ ఇయర్కి ఇవన్నీ కూడా చాలా యూస్ఫుల్ టిప్స్గా ఉంటాయని నేను ఈ వీడియోలో ఇదైతే మెన్షన్ చేస్తున్నాను. సో మీకు కనుక ఆ వీడియో చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటే please like, share and subscribe. Finally రేపు నేను ఇంతవరకు చెప్పిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి.